గోవిందనామ సంకీర్తనలతో Tirupati నగరం మారుమ్రోగింది. ప్రతి శనివారం స్థానిక రాయలసీమ రంగస్థలి కళాకారులు, స్థానిక భక్తులు గోవిందనామ సంకీర్తన చేస్తూ మాడవీధుల్లో సంచరిస్తూ భక్తి భావాన్ని పెంచారు. ఆధ్యాత్మిక నగరమైన Tirupati లో అడుగడుగున భక్తి భావం కనపడుతుంది. నిత్యం గోవింద నామస్మరణ వినిపిస్తుంది. స్థానిక రాయలసీమ రంగస్థలి కళాకారులు ప్రతి శనివారం నగర సంకీర్తన చేయాలని సంకల్పించారు. ఈ క్రమంలో నేటి ఉదయం వేకుజామున స్నానమాచరించి గోవిందనామాలు ధరించి గోవిందనామ సంకీర్తనలు చేస్తూ గోవిందరాజస్వామి ఆలయ నాలుగు మాడవీధుల్లో మంగళ వాయిద్యాల నడుమ పర్యటించారు. ఈ సందర్భంగా కళాకారులు మునినాథరెడ్డి, విక్రమస్వామి మాట్లాడుతూ ఎంతో పవిత్రమైన Tirupati లో భగవంతుని సంకీర్తన చేయడం లేదా భజన చేయడం ఎంతో పుణ్యాన్ని ఇస్తుందని అన్నారు. Tirupati లాంటి పుణ్యక్షేత్రంలో పుట్టడం లేదా జీవించడం ఎన్నో జన్మాల పుణ్యఫలమని పేర్కొన్నారు. భక్తులకు అన్నప్రసాదం విక్రమ్ స్వామి ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి కళాకారులు గుండాల గోపీనాథ్ రెడ్డి, ఎన్ రాజారెడ్డి, జేజిరెడ్డి, సుబ్రహ్మణ్యం, కసవానూరు వాసురెడ్డి, కుమార్, తిరుపాలాచారి, నరసింహారెడ్డి, శంబోల హర్నాథ్, చెంగారెడ్డి, వెంకటరామయ్య, ధనంజయరెడ్డి, కృష్ణమూర్తిరెడ్డి, ప్రభాకర్ నాయుడు, విజయసింహారెడ్డి కళాకారులు, భక్తులు పాల్గొన్నారు.
ఓం నమో శ్రీనివాసాయ. ఉదయాన్నే 5 గంటలకు లేచి భక్తాదులందరూ ఇక్కడికి ఇచ్చేసి నగర సంకీర్తన వల్ల అందరికీ మంచి జరగాలని, ఈ Tirupati పుర ప్రజలకు అందరికీ కూడా మంచి జరగాలని, ఈ నామ సంకీర్తన ఎల్లవేళ కొనసాగాలని, ఇందుకు ముందుండి ఈ గోపీనాథ్ అన్న నడిపిస్తూ ఈ మాకందరికి కూడా మంచి స్ఫూర్తి, సమయస్ఫూర్తినిచ్చి మమ్మల్ని అందరూ కూడా ఒక భక్తి భావనలో నడిపిస్తూ మాకు చాలా హృదయంగా చాలా భగవంతుని ఆశీర్వాదాలు ఎల్లవేళ కాచి కాపాడాలని కోరుకుంటూ.
శరీరానికి ఆహారం మనం చేస్తున్నాము, కానీ ఆత్మకి ఏమి ఇస్తున్నాము? ఆత్మకు ఒకటే నామస్మరణ. నామస్మరణ అంటే ఏమి? ఈ శనివారాల్లో మనము నగర సంకీర్తన చేస్తున్నాము, అదే నామస్మరణ. ఇదే మనకి ఆత్మకి ఆహారం. ఈ విధంగా మనం చేయడం వల్ల ఇక్కడ ఉండే భక్తులందరూ గత జన్మలో పుణ్యం చేసినారు కాబట్టి ఇట్లా నగర సంకీర్తన చేసేదానికి అవకాశం వచ్చింది. అందరికీ రాదు ఈ యొక్క అవకాశం. గత జన్మ పుణ్యం ఉంటేనే ఈ నగర సంకీర్తన చేసేదానికి, ఈ భక్తుల యొక్క పారాయణ చేసేదానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా.